రంగారెడ్డి ప్రాజెక్టు చేస్తున్నారు అధ్యక్ష. అంటే పాలమూరు మా జిల్లా నుంచి రంగారెడ్డికి నీళ్లు తీసుకొని పోతున్నాం, మేము పాలమూరు జిల్లాలో ఉండి మాకు నీళ్ళు వస్తలేవు అధ్యక్ష. మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి మంత్రులు గారికి తెలియజేయడం ఏమంటే, దయచేసి ఈ చిన్నంపల్లి రిజర్వాయర్ లింకు తొందరగా కంప్లీట్ చేయమని, నలభై కోట్లే వచ్చే సీజన్ వరకు కంప్లీట్ చేయమని కోరుతున్నా అధ్యక్ష. అట్లే నెట్టంపాడు ప్రాజెక్ట్ ఉంది అధ్యక్ష, రెండు వేల ఆరులో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అధ్యక్ష. రెండు లక్షల ఎకరాల అధ్యక్ష నడిగడ్డకి. మా తాలూకాలోనే అలంపూర్ తాలూకాలోనే ముప్పై వేల ఎకరాల అధ్యక్ష. కానీ ఆ పనులు ఈ రోజుకి పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, పాలమూరు జిల్లా నా మిత్రుడు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా అధ్యక్ష. పూనం గౌరవ మంత్రులు పూనం ప్రభాకర్ గారు కూడా నా మంచి మిత్రులు అధ్యక్ష. మంత్రి గారు గారు మీరు అడగండి రేవంత్ రెడ్డి గారిని, అందరికన్నా మంచి మిత్రుని డిస్టిక్లో నేను ఆయనకి నేనే తెలియజేసుకుంటున్నాను. దయచేసి మా పాలమూరు జిల్లాలో సరే మేము టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినామని బాధపడుతాం అధ్యక్ష చాలా, కానీ రేవంత్ రెడ్డి గారు సరే మా జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయినాడని ఏదో ఎంతో అంతో సంతోషం ఉంది. మా జిల్లా వాళ్ళు, పాలమూరు జిల్లా వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారు అయినారు, జిల్లాకు అద్భుతం చేస్తారు అని కోరుతున్నారు అధ్యక్ష. రేవంత్ రెడ్డి గారి కెపాసిటీ ఉంది అధ్యక్ష, తెలివి ఉంది అధ్యక్ష. మళ్ళీ మోడీ గారితో గంట సేపు చర్చ పెట్టినాడు అధ్యక్ష. అంటే మా తెలంగాణకి ఏమన్నా అద్భుతం జరుగుతుంది, మా ముఖ్యంగా మా పాలమూరు జిల్లాకి. కానీ ఇంతవరకు అయితే ఏం కనిపిస్తలేదు అధ్యక్ష. దయచేసి దయచేసి మీ ద్వారా అమ్మ తల్లి సురేఖమ్మ, మా దగ్గర శక్తిపీఠం ఉంది అధ్యక్ష, జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం, ఏకైక శక్తిపీఠం అధ్యక్ష. ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ఏకైక శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం అధ్యక్ష. నైరుతిలో ఉంటాం అధ్యక్ష మేము, మహబూబ్ నగర్ జిల్లా ఈ రాష్ట్రానికి. మీరు ఎప్పుడన్నా చూడండి, ఈ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి మహబూబ్ నగర్ జిల్లా ఎవరికి ఎవరికి గెలిపిస్తే వాళ్ళే రాష్ట్ర ప్రభుత్వం ఫామ్ చేస్తారు. ఈసారి వాళ్ళకి ఇచ్చింది. నేను ఎమ్మెల్సీ అయినప్పుడు అవతలు ఉంటే అధ్యక్ష, ఎలక్షన్ ముందర, తర్వాత యువతలు వస్తే అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా జిల్లాని బాగా పట్టించుకోకుంటే సొంత జిల్లాగా అధ్యక్ష, సొంత మళ్ళీ మేము మధ్యలోకి వస్తున్నాం అధ్యక్ష. మళ్ళీ.